నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. గత ప్రభుత్వ పరిపాలనలో వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టుకుపోయాయని, గత ప్రభుత్వంలో తెలుగుదేశం నాయకులను అక్రమ అరెస్టులు చేయించడంలో చూపిన శ్రద్ధ పరిపాలనలో నిర్లక్ష్యం చూపారని, లిక్కర్ సిండికేట్ వ్యవహారాలు, భూ కబ్జాలు ఇలా అనేక రకాలుగా దోపిడీకి ప్రత్యేక శ్రద్ధ పెట్టారని అన్నారు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నో అనుభవం గల ఉన్న నారా చంద్రబాబు నాయుడిని అరెస్టు చేయడంలో శ్రద్ధ, పరిపాలనలో విఫలమయ్యారని హోంమంత్రి వంగలపూడి అనిత దుయ్యబట్టారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు పదవి బాధ్యతలు చేపట్టిన నాటి నుండి రాష్ట్ర అభివృద్ధి కొరకు ఎనలేని కృషి చేస్తున్నారని, రానున్న కాలంలో పోలీస్ ట్రైనింగ్ సెంటర్స్ ని ఏర్పాటు చేయడానికి కొంత ల్యాండ్ అలాట్మెంట్ చేయడం జరుగుతుందని అన్నారు. కొల్లు రవీంద్ర మాట్లాడుతూ కృష్ణా జిల్లాలోనే ఇంత అత్యద్భుత పోలీస్ స్టేషన్ నిర్మాణం ఎక్కడా లేదని, ఉయ్యూరు రూరల్ పోలీస్ స్టేషన్ ఈ విధంగా నిర్మించడం చాలా సంతోషకరమైన విషయమని అన్నారు. రాష్ట్రంలో దాతలు సహకరించి ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేయడం కొరకు ముందుకు రావాలని, ప్రభుత్వానికి సహకరించిన వారికి ఈ ప్రభుత్వంలో గుర్తింపు ఉంటుందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్మాణాత్మకమైన పరిపాలన అందించడంలో మనవంతు సహకారం ఎల్లప్పుడూ ఉండాలని స్థల దాతలను ఉద్దేశించి అన్నారు. శాసనసభ్యులు బోడే ప్రసాద్ మాట్లాడుతూ సజ్జా రామారావు కుటుంబ సభ్యులు గండిగుంట ప్రాంతంలో ఎకరం పొలాన్ని ఉయ్యూరు రూరల్ పోలీస్ స్టేషన్ కొరకు, ఎంఆర్ఓ ఆఫీస్ కొరకు, మండల ఆఫీస్ కొరకు స్థలాన్ని ఇవ్వడం ఎంతో శుభ పరిణామం అని, నేను శాసనసభ్యులుగా ఉన్నంతకాలం ఈ నియోజకవర్గ అభివృద్ధి కొరకు ఎనలేని కృషి చేస్తానని, కంకిపాడు మండలంలో కూడా నూతన పోలీస్ స్టేషన్ భవనాన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నామని, త్వరలో కంకిపాడు పోలీస్ స్టేషన్ భవనాన్ని ప్రారంభోత్సవానికి మరలా హోంమంత్రి వర్యులు వంగలపూడి అనిత గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకుంటామని, హోంమంత్రి వంగలపూడి అనిత మరొకసారి మాకు ఆ అవకాశం ఇవ్వాలని బోడే ప్రసాద్ అన్నారు.